చాలా రోజుల తర్వాత ఒక క్వాలిటీ ప్రోగ్రాంలో పాల్గొన్నాననే తృప్తి నాకు కలిగింది. ఎందుకంటే ఇది అవసరమైనటువంటి సమావేశం, అవసరం కంటే కూడా అత్యవసరమైనటువంటి సమావేశాలు. ఇట్లాంటివి జరగాల్సిన అవసరం మన సమాజంలో, మన దేశంలో చాలా అవసరం ఉంది. ఎందుకంటే యూత్ ఆలోచనలు కానీ ఈ సమాజంలో మార్పుకి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. సో కాబట్టి ఎక్కువ ninety nine point nine nine percent youth ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమము, ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనడం. అయితే నాకు ఇబ్బంది ఏంటంటే ఫస్ట్ నేను అసలు ఎవరెవరు పాల్గొంటున్నారో అడగలేదు. అంటే నాకు వేణన్న కానీ యాకూబ్ గారు కానీ అంత పెద్ద వాళ్ళతోటి ఫస్ట్ టైం నేను సభలో పాల్గొనడము, కార్యక్రమాలు తెలంగాణ సాహితీగా నిర్వహించడము అంతవరకు ఓకే, కానీ వాళ్ళతో కలిసి మాట్లాడడము ఈ విధంగా ఇదైతే మొదటిసారి. అయితే బుక్కు చరణ్ అడిగినప్పుడు నాకు ఫస్ట్ బుక్ చూసినాక చెప్దాంలే అనుకున్నా. చూసిన వెంటనే అరుంధతి రాయ్కి సంఘీభావన అంటే నేను ఆమె మీద ఊపా చట్టం ప్రయోగిస్తున్నారు అన్న వెంటనే మానవి, మా నవతెలంగాణ మానవి పేజీలో ఈమె గురించి ఒక వ్యాసం రాశాను. వెంటనే ఒక ఆమె పరిచయంతో ఒక వ్యాసం రాశాను, అది గుర్తొచ్చింది. బుక్ తెరిచిన వెంటనే పాణి గారి ముందు మాట కనిపించింది. తర్వాత నా ఫ్రెండ్ నస్రీన్ ఖాన్ కవిత్వం కనిపించింది. లాస్ట్కి వెళ్తే young dynamic poet Moumita Alam poetry కనిపించింది, చరణ్ది, ఇబ్రహీం నిర్గుణ్ గారిది, రాముది, ఇట్లా తెలిసిన వాళ్ళందరి poetry ఉంది. అయితే నేను నాది లేదే ఇందులో అని కొంచెం ఫీల్ అయ్యాను. సో ఈ నేను లేని ఇలాంటి సభలో అన్నా పాల్గొని, ఈ సభలో అన్నా పాల్గొని నా సంఘీభావం తెలియజేసినట్టు ఉంటుందని జస్ట్ ఒక రెండు నిమిషాలు మాట్లాడడం మాత్రమే వచ్చాను. ఎందుకంటే సార్ చెప్పారు, యాకూబ్ గారు అలాగే వేణుగారు కూడా చాలా విషయాలు మాట్లాడతారు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇటువంటి ఇది అరుంధతి రాయ్కి ఆమె ఒక్కదానికి కాదు సంఘీభావం, మన దేశానికి సంఘీభావం, ఇది మన రాజ్యాంగానికి సంఘీభావం, మన ప్రజాస్వామ్యానికి సంఘీభావం. ఎందుకంటే మాటలే దేశద్రోహం అవుతున్నాయని మాటలు ఒక్కటే కాదు, మాటలు మనం బయట ఎట్లా పడితే అట్లా మాట్లాడుకోవచ్చు, మాట్లాడుతున్నాము, దేశద్రోహం అయింది. మనం ఇంట్లో తినే తిండి కూడా ఇప్పుడు దేశద్రోహం అయిపోయింది. మనం పీల్చే గాలి, స్వేచ్ఛగా పీల్చే గాలి అది కూడా దేశద్రోహం కిందనే లెక్కగట్టేస్తున్నారు. ఇంకా ఘోరం, బట్టలు వేసుకున్నా దారుణమే, వేసుకోకపోయినా దారుణమే. అది కూడా పెద్ద చర్చనీయాంశమే. ఒక దగ్గర హిజాబ్ వేసుకుంటే వద్దంటారు, ఇంకో దగ్గర హిజాబ్ వేసుకోకపోతే ఎందుకు వేసుకోలేదంటారు. వీటన్నిటి నేపథ్యంలో ప్రశ్నిస్తున్నటువంటి గొంతులు ఏవైతే ఉన్నాయో ఆ గొంతుల్ని అణచివేసే ప్రయత్నం తీవ్రంగా మన సమాజంలో జరుగుతూ ఉంది. అటువంటి సమాజంలో ఇటువంటి వాళ్ళు అన్యాయంగా జైలు పాలైపోయి గొంతులు నొక్కేసి అండగా నిలబడే వాళ్ళందరికీ గొంతుల్ని నలిపేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళందరినీ మనం కాపాడుకోవాలి అంటే, ఇందాక తను poetry చదివేటప్పుడు చెప్పింది, గర్భం ఫలిస్తే తుపాకుల్ని కళాల్ని కంటాను అని. అంటే మనం తుపాకుల కంటే శాంతిని కోరుకుంటున్నాం మనం. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తుపాకులు కళాలు రెండు కావాలి అన్నాం. కళాలు పెరిగితే తుపాకులు తగ్గిపోయి శాంతి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కళాలు ఏవి అని అంటే ఇట్లాంటి కళాలు, అభ్యుదయంగా ఆలోచించేవి, ప్రోగ్రెసివ్గా ఆలోచించేవి, మంచి సమాజం కోసం కలలు కనేటువంటిది, సమానత్వం కోరుకునేటువంటివి, అణిచివేతకు గురవుతున్నటువంటి అండగా నిలబడేటువంటి కళలు చాలా అవసరము. సో ఇట్లా అరుంధతి రాయ్ లాంటి దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మనం అలాంటి ఇన్స్పిరేషన్ తీసుకొని, ఇందులో మీరు చదువుతారు తర్వాత పాణి గారు రాశారు, మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆలోచనల్లో కానీ కొంత ఈ మధ్య మనం సీట్లు తగ్గిన తర్వాత పార్లమెంట్లో కొన్ని మార్పులు జరిగిన తర్వాత కొన్ని డైరెక్ట్గా కొన్ని విషయాలు కొంతమంది ఎంపీలు అందరూ మాట్లాడారు. ఏమని, మాకు సీట్లు ఎక్కువ వస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని చెప్పి కొన్ని కొంతమంది చర్చలు చేశారు. అంటే రాజ్యాంగాన్ని మార్చేస్తామంటే ఏ రాజ్యాంగాన్ని తీసుకొని వస్తారు, అది ఎవరికి ఉపయోగపడే రాజ్యాంగాన్ని తీసుకొని వస్తారు, ఇటువంటివి అన్నీ కూడా the question మార్కుగా ఉన్నాయి. సో కాబట్టి ఏం జరుగుతుంది సొసైటీలో అనుకున్నప్పుడు వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే మేము అందరికీ అనుకూలమైన వాళ్ళం, మైనార్టీలకి మాకు కావాలి, దళితులు మాకు కావాలి, అందరూ మాకు కావాలి అని చెప్పి చెప్తూనే ఈ మధ్య కాలంలోనే ఛత్తీస్గఢ్లో పశువుల వ్యాపారం చేస్తున్నారని చెప్పి వాళ్ళ మధ్య వాళ్ళపైన దాడి, మధ్యప్రదేశ్లో బీఫ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారని చెప్పి మూకదాడులు. అంటే ఎవ ఎవరి కోసం అంటే తిండి మీద కూడా ఆంక్షలే కదా అవి, ఎవరి తిండి వాళ్ళు తింటున్నారు, ఆంక్షలే అవి. కాబట్టి ఇటువంటి సమాజంలో ఇటువంటి నేపథ్యంలో మనం ఉన్నాం కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రశ్నించే ప్రతి ఒక్కళ్ళ మీద జరుగుతుంది, ఎవరి స్థాయిలో వాళ్ళకి. నేను పార్లమెంటు ఎన్నికల తర్వాత ఓటేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, మతోన్మాదాన్ని వ్యతిరేకిద్దాం అని చెప్పి ఒక చిన్న పోస్ట్ పెట్టినందుకు వెంటనే ఎవరో నా ఫ్రెండ్ లిస్ట్లో ఎలా వచ్చాడో తెలియదు కానీ, తురకదానా నువ్వు మాత్రం మీ మసీద్కి మీ వాళ్ళు నీ మొగులు మసీద్కి వెళ్ళరా, మీరు బురకాలు వేసుకోరా, మేము గుడికి వెళ్తే తప్పేంటి, మతోన్మాదులు అంటాము. అంటే నేను పెట్టింది ఏంటి, ఆయన గుడికి వెళ్ళొద్దు అనలేదు, వాళ్ళని పూజించుకోవద్దు అనలేదు, తురకదానా అని చెప్పి అంటే అలాంటి కామెంట్లు వాటినన్నింటినీ మనం చూసుకుంటూ వాటి సమాధానాలు చెప్పుకుంటూ ఉండాలి. అంటే ఆల్రెడీ ఒక సమాధానం చెప్పాను, మేము అన్నది మీ గురించి కాదండి, మీరు పూజలు చేసుకోండి, గుడులు ఏమైనా చేయండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఏదైతే అణిచివేస్తూ ఉన్నారో, దాడులు చేస్తూ ఉన్నారో, ఎవరి తిండి వాళ్ళని తిననండి, ఎవరి బట్ట వారిని వేసుకొని ఇవ్వనండి, ఎవరి స్వేచ్ఛకి వాళ్ళు హ్యాపీ ప్రశాంతంగా బ్రతకనివ్వండి అని చెప్పి పెడితే దాన్ని వదిలేసి మిగిలిన నా పాత పోస్టులన్నీ ఓపెన్ చేసి ప్రతిదానికి కామెంట్లు పెట్టడం మొదలుపెట్టారు. వెంటనే బ్లాక్ చేసేసి ఇక అట్లాంటి వాళ్ళు ఇక అదే పనిలో ఉంటారు. ఇప్పుడు చేస్తున్నదే అది. సోషల్ మీడియాని విపరీతంగా ఉపయోగించుకొని ఎక్కడెక్కడ అవకాశాలు దొరుకుతాయో, ఎక్కడెక్కడ ప్రశ్న అణిచివేయాలో, మాట్లాడనీయకుండా చేయడం చాలా తీవ్రంగా అన్ని రకాల ప్రయోగాలు చేస్తున్నారు, అన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి యువత మీద అత్యంత బాధ్యతలు ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ఆలోచించి మన కళాన్ని ఒక మంచి సమాజం కోసము అణిచివేతకి అణిచివేత కోసం ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ ప్రజల తరపున అండగా నిలబడుతున్నారో వాళ్ళందరికీ మన అందరి కళలు కూడా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ thank you friend.